అందరికీ నమస్కారం అండి. చక్కగా ఈ ధనుస్సు రాశి వారి ఫలితాన్ని ఈ అక్టోబర్ మాసంలో ఎలా ఉంటాయో పూర్తిగా చర్చించి మనందరం తెలుసుకుందాం. ఇది వేజ సంచారం వల్ల ప్రతికూలంగా కొన్ని అడ్డంకులు, ఆలస్యాలు, ఇబ్బందులు చిన్న చిన్నవి జరిగినప్పటికీ కూడా మీరు చేసే ప్రతి పనిలోనూ ఏదో ఒక రకమైన ప్రతిబంధకం ఏర్పడినప్పటికీ కూడా ఫలితంగా నిరాశ మరియు అసంతృప్తి కలగకుండా చూసుకోండి. ఈ సమయంలో ఓర్పు, పట్టుదల చాలా అవసరం. సమస్యలు తలెత్తినప్పుడు వెంటనే నిరుత్సాహపడకుండా వాటిని సానుకూల దృక్పథంతో ప్రతి సమస్యలోనూ ఒక పాఠం ఉంటుందని గుర్తించుకుని ఈ నేర్చుకున్న పాఠం నుంచి మీకు ఆయుధంగా మలుచుకుని ముందుకెళ్ళండి. ఈ సవాళ్ళను అధిగమించడం ద్వారా మీరు మరింత బలంగా, మంచి తెలివిగా తయారవుతారు. ఆర్థికంగా చిన్న చిన్న పెరుగుదలలు కూడా మీకు కనిపిస్తాయి, కానీ పెద్దగా ఆశించకపోవటమే మంచిది. ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి అస్థిరంగా ఉండవచ్చు, కాబట్టి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఊహించని ఖర్చులు రావచ్చు, కాబట్టి డబ్బు విషయంలో మీరు చేసే ప్రతి ఖర్చుని కూడా విశ్లేషించుకుంటూ అవసరమైన వాటిని మాత్రమే వాడుతూ అనవసరమైన వాటిని అధిక ఖర్చును తగ్గించుకునే ప్రయత్నం చేయటం వల్ల అప్పులు తీసుకోవటము, హామీలు ఇవ్వటము మానుకోవటం వల్ల మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరికి అప్పు ఇచ్చే ప్రయత్నం చేయబాకండి. ఇతరులకు సహాయం చేయాలన్న ఉద్దేశం మీ ఉద్దేశం చాలా మంచిదే, కానీ ఈ సమయంలో మీ ఆర్థిక స్థిరత్వాన్ని దృష్టిలో ఉంచుకోవటం చాలా ముఖ్యం. జీవిత భాగస్వామి సలహా లేకుండా ఎవరికీ షూరిటీలు పెట్టబాకండి. పొదుపు చేయటము, అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవటం చాలా ముఖ్యము. మీరు ఎంత చిన్న మొత్తంలో పొదుపు చేసినా అది భవిష్యత్తులో మీకు ఎంతో ఉపయోగపడుతుంది. మీ కుటుంబ సభ్యుల సలహాలను ఈ విషయంలో ఖచ్చితంగా పాటించవలసిన అవసరం ఉంది. మానసికమైన ఒత్తిడి, ఆందోళన, చికాకు ఎక్కువ ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలో ఏకాగ్రత లోపించటం, నిద్రలేమి, ఆకలి మందగించటం, సమయానికి తినకపోవటం లాంటివి ఈ నెలలో జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. మీ భాగస్వామి మాట వినండి. చిన్న చిన్న విషయాలకే కోపం, బాధ కలగవచ్చు. ఇది మీ వ్యక్తిగతమైన, వృత్తిపరమైన బంధాల మీద ప్రతికూల వాతావరణం కలిగిస్తుంది. కాబట్టి మాటను అదుపులో ఉంచుకోండి. ఏకాగ్రత లోపించి పనులు సరిగ్గా చేయలేకపోవటం కానీ, మీరు ముందుగా నిర్ణయించుకున్న లక్ష్యాలను చేరుకోవటంలో కానీ ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. ధ్యానము, యోగా, ప్రకృతితో చక్కగా పరవశించి గడపటము మీ మానసిక ప్రశాంతతకు ఉపయోగపడుతుంది. మీ సానుకూలమైన ఆలోచనలకు పెంపొందించడానికి ఉపయోగపడుతుంది. సానుకూల దృక్పథంతో ఉండటానికి ప్రయత్నించండి. మీరు ఎదుర్కొంటున్న సవాళ్లను ఒక అవకాశంగా భావించి వాటి నుండి నేర్చుకోవటానికే ప్రయత్నించండి. స్నేహితులతో, కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు కూడా రావచ్చు. ఆ సమయంలో మీరు అనుకోకుండా ఇతరుల మనోభావాలను దెబ్బతీశారు అనే మాట పడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ జాతకంలోని ఈ మాసంలో, అక్టోబర్ మాసంలో మీరు జాగ్రత్తగా వ్యవహరించి ఓర్పుతో మీ మాటను చేతను నియంత్రించుకొని సంయమనం చేసుకోవడం వల్ల మీరు ఆ అపవాదు నుంచి బయటపడే అవకాశం ఉంది. అనవసరమైన వాదనలు వద్దు, చర్చలు మానుకోండి. ఇవి మరింత పరిస్థితిని దిగజార్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు వాటికి దూరంగా, మనస్పర్ధలకి దూరంగా, మాటని సంయమనపరుచుకుంటూ సహనంగా ఓపికగా ఉండండి. అదే మీకు మంచిది. ప్రయాణాలు వాయిదా వేసుకోవటమే మంచిది. ప్రయాణాల వలన అనవసరమైన ఇబ్బందులు, ఆలస్యాలు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాల్లో చాలా ప్లాన్డ్గా ప్రణాళిక వేసుకుని ముందుకు వెళ్ళండి. కొత్త పెట్టుబడులు కానీ, వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ సరైన సమయం కాదు. ఆ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు సరైనవి కాకపోయే అవకాశం ఉంది. కాబట్టి కొత్త ప్రారంభాలకు కొంచెం ఆలోచించి ఒక అడుగు వెనక్కి వేసి ఈ నెల ఆగటమే మంచిది. ఆరోగ్యం పట్ల మంచి శ్రద్ధ వహించండి. ఒత్తిడి కానీ ఆందోళన వలన కానీ మీ ఆరోగ్యం దెబ్బతినవచ్చు. కాబట్టి సమతుల్య ఆహారాన్ని తీసుకోవటం, చక్కని వ్యాయామం చేయటం, తగినంత విశ్రాంతి తీసుకోవటం చాలా ముఖ్యం. వైవాహిక జీవితంలో మాత్రం ఆనందము, సామరస్యము, చక్కని కలగోలుతనము మీ భార్యాభర్తల మధ్య కలుగుతాయి. ఆ సమయంలో మీ జీవిత భాగస్వామి మీకు మద్దతుగా నిలుస్తుంది. మీ బంధం మరింత బలపడేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలోనూ ఆచితూచి వ్యవహరించటం ఈ మాసంలో అవసరం. తొందరటిపాటు నిర్ణయాలైతే వద్దు. హఠాత్ పరిణామాలు కూడా కొన్నిసార్లు ఎదుర్కోవలసి రావచ్చు. సమస్య ఎదురైనప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి, వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి. మంచి రోజులు తప్పక వస్తాయి అనే నమ్మకంతో ముందుకు సాగవలసిన అవసరం అయితే ఈ మాసంలో ఉన్నది. ఈ సమయంలో మీరు ఒంటరిగా లేరని గుర్తుపెట్టుకోండి. మీకు అవసరమైనప్పుడు మీ జీవిత భాగస్వామి, మీ తల్లిదండ్రులు, మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని అండగా నిలబడతారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఒంటరి వారు కాదు. వారి మద్దతు మీకు కష్ట సమయాన్ని నుంచి అధిగమించడానికి ఈ మాసంలో చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి కుటుంబ బంధాలకు మంచి విలువనిస్తూ వారి సలహా మేరకు మాత్రమే నడుచుకోవటం, ఈ నెలలో మీకు ఖచ్చితంగా సూచించవలసినటువంటి ప్రధానమైనటువంటి విషయం. కనుక ఈ మాసం చక్కగా ఈ ధనుస్సు రాశి వాళ్ళు ప్రశాంతమైన వాతావరణంతో ఆరోగ్యంతో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ అక్టోబర్ మాసం నెల అంతానికి ఏంటంటే మాస అంతానికి వచ్చేటప్పటికి ఏంటంటే కొద్దిగా ఒక ముఖ్యమైనటువంటి మలుపు తిరిగేటువంటి జాతకంలో కూడా ఉంది. మీరు వివిధ రంగాల్లో అభివృద్ధి సాధించడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే కొన్ని సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకు వెళతారు. ఆ అవకాశాలు చేజారిపోకుండా గట్టిగా పట్టుకుని ఉండటం కూడా మీకు అవసరము. మీ బలాలు, మీ బలహీనతలు మీకే తెలుసు. వాటికి అనుగుణంగా వ్యవహరించడం మీకు చాలా ముఖ్యమైన సూచనగా ఈ మాసంలో చెప్పడం జరిగింది. ఈ కాలంలో వాహన యోగం అయితే ఉంటుంది. కొత్త వాహనం కొనుగోలు చేయాలనుకున్న వాటికి కూడా నెరవేరవచ్చు. మీ ప్రస్తుత వాహనాన్ని మరింత మెరుగుపరుచుకునేటువంటి ఎన్హాన్స్మెంట్ కూడా మీకు లభించవచ్చు. కొత్త వాహనం మీ జీవితంలో సౌఖ్యాన్ని, సంతోషాన్ని కలిగించే అవకాశం కూడా ఉంది. ఇది మాసాంతంలో మీకు అనుకూలమైనటువంటి సూచన. ఇంక ఎవరైతే విద్యార్థులు ఉంటారో ఇది ఒక గొప్ప సమయము. మీరు మీ చదువులో అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. మీరు ఎంతో కాలంగా కోరుకుంటున్న విద్యా సంస్థలతో ప్రవేశం పొందేటువంటి అవకాశం మీకు ఈ నెలలో కలుగుతుంది. మీరు ప్రస్తుతం చదువుతున్న కోర్సులో అత్యుత్తమ గ్రేడులో పొందేటువంటి అవకాశం ఉంది. అయితే కొంచెం కష్టసాధ్యము. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి మరియు మీ కళ నిజం చేసుకోవడానికి సరైన సమయంలో సరైన ప్రయత్నం సరైన దిశగా నేర్చుకో చేయటం అనేది చాలా ప్రధానమైనది కీలక నిర్ణయం. మీ ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది కాబట్టి ఊహించని మూలల నుండి అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ వస్తుంది. కాబట్టి మీ ఆర్థిక భద్రతను పెంపొందించుకుని మీరు కొంతకాలం పెండింగ్లో ఉన్న పెట్టుబడులు పూర్తి చేసుకోవడానికి, మీ భవిష్యత్తు గురించి మదుపు చేయటానికి మంచి అవకాశంగా ఈ మాసాన్ని మీరు స్పష్టంగా చెప్పవలసి ఉంటుంది. మీరు చేపట్టిన ఏ పనైనా సరే విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ కృషి మరియు అంకిత భాగానికి తగిన ఫలితాన్ని పొందుతారు. మీరు అంకిత భావంతో ఆత్మవిశ్వాసంతో చేసిన ఏ పనైనా సరే ఖచ్చితంగా విజయం మిమ్మల్ని వరించేదానికి సహకరిస్తుంది. అది మిమ్మల్ని మంచి వైపుకి ప్రేరేపిస్తుంది కూడా. మీ కుటుంబ జీవితంలో ప్రేమ సామరస్యంతో నిండి ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని కేటాయిస్తారు. వారితో మీ బంధాన్ని మరింత బలోపేతం చేసుకుంటారు. ఇది మీకు మానసిక ప్రశాంతతకి, ఒక ఆనందానికి, తృప్తికి ప్రధాన కారణం మీ కుటుంబం అవుతుంది. చిన్న చిన్న పొరపచ్చాలను మీరు పట్టించుకోకుండా ముందుకు వెళ్ళటం ప్రధానమైనటువంటి విషయం. కనుక ఈ అక్టోబర్ మాసంలో ఈ ధనుస్సు రాశి వాళ్ళు ప్రధానంగా చేయవలసినటువంటి చిన్న చిన్న పరిహారాలు ఏమైనా ఉన్నాయా అంటే ఏంటంటే భగవత్ ఆరాధన చేస్తే సరిపోతుంది. పెద్దగా మీరు చేయాల్సిన పరిహారాలు లేవు. శుక్రవారం శుక్రవారం గుడికి వెళ్ళొస్తే సరిపోతుంది. మీకు చక్కమంటే దగ్గరలో ఉన్నటువంటి దేవీ ఆలయాలు సందర్శిస్తే మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పడానికి చిన్న సలహా తప్పితే ఇంకా ఏ రకమైన ఇబ్బందులు లేవు. చక్కగా ముందుకు వెళ్ళండి. అందరికీ శుభాభినందనలు, ధన్యవాదాలు.